దేశంలో రామరాజ్య స్థాపన సాధ్యమేనా అంటే అవునన్నట్టే కనిపిస్తున్నాయి ప్రస్తుత సంఘటనలు. రామరాజ్య స్థాపనకి మూలాలు రాజ్య వ్యవస్థ, పరిపాలన వ్యవస్థ, సంఘటిత సమాజం. ఈ మూడు కలిసినప్పుడు అది రామరాజ్యమే. ఇప్పటి మన సమాజాన్ని రామరాజ్యంలాగా రూపుదిద్దడానికి అడుగులు పడుతున్నాయి. రామ మందిరం నుంచి రామరాజ్యం వైపు భారత్ నడుస్తుంది. నేటికి దేశంలో రామ మందిరం లేని ఊరు, పూజా మందిరంలో రాముడు లేని గృహం ఉండవు. గోవాలో జరిగిన అద్భుత ఘట్టమే అందుకు ఉదాహరణ. ఆ ఘట్టాన్ని చూసేందుకు యావత్తు ప్రపంచానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ ప్రాంతం ప్రాంతీయ సంస్కృతి పరంగా ముఖ్యమైన ప్రదేశమైపోయిందని చాటి చెప్పారు మన దేశ ప్రధాని మోడీ. ఇంతకీ గోవాలో జరిగిన అద్భుత ఘట్టమేంటి? ప్రజలకు మోడీ ఇచ్చిన సందేశం ఏంటి?
రామరాజ్యం వైపు అడుగులు వేస్తోన్న భారతదేశం. ప్రపంచంలో ఎత్తైన రాముడి విగ్రహం ఆవిష్కరణ. గోవాలో 77 అడుగుల ఎత్తులో రాముడి కాంస్య విగ్రహం. గోకర్ణ జీవోత్తమ్ మఠంలో విగ్రహాన్ని ఆవిష్కరించిన మోడీ. తల్లిదండ్రుల మాటను తూచా తప్పక పాటించడం, సోదరులను అత్యంత ఆదరంగా చూడ్డం, తన భార్యను అత్యంత ప్రేమించడం, తన పాలనలో ప్రజలను తన కన్నబిడ్డల్లా చూసుకోవడం, వారికి ఎటువంటి కష్టాలు లేకుండా పాలించడం, దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని రక్షించడానికి ఎంత దూరమైనా వెళ్లడం వంటి సద్గుణాలు మూర్తీభవించిన వ్యక్తి, స్త్రీ వ్యామోహం, ధన వ్యామోహం, పదవీ వ్యామోహం వంటి దుర్గుణాలు లేని వ్యక్తి కనిపించడం చాలా అరుదు. కానీ విలువలకు పట్టం కట్టే మన సనాతన భారతదేశంలో ఆ అన్ని గుణాలు కలిగిన వ్యక్తులు అనేక మంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ ఆదర్శం నాటి శ్రీరాముడు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనతో హిందువుల దశాబ్దాల కలను సాకారం చేసిన ప్రధాని మోడీ మరో చరిత్రకు నాంది పలికారు. ఇటీవలే అక్కడి రామాలయంపై కాషాయ జెండా ఎగరేసిన మోడీ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రాముడి భారీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. గోవాలోని చారిత్రక శ్రీ సంస్థాన్ గోకర్ణ్ జీవోత్తమ్ మఠంలో 77 అడుగుల ఎత్తైన రాముడి కాంస్య విగ్రహాన్ని ఆయన ప్రారంభించారు. గోవా భారత పర్యాటక రంగంలో మణిమకుటం. నీలిరంగు కెరటాలతో, బంగారు వర్ణంలో మెరిసే ఇసుక తెన్నెలతో, అద్భుతమైన నైట్ లైఫ్, ప్రత్యేక సంస్కృతులతో మరో ప్రపంచాన్ని తలపిస్తుంది. ప్రపంచంలోని నలుమూలల నుంచి పర్యాటకులను గోవా ఆకర్షిస్తూ ఉంటుంది. జాతీయ, అంతర్జాతీయ పర్యాటకులు ఈ భూతల స్వర్గానికి పోటెత్తేవారు. సముద్ర తీరంలో ఉన్న సుందరమైన గోవా ఇప్పుడు మరో అడుగు ముందుకు వేసింది. మఠం 550వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జరిగిన సార్ధ పంచ శతమానోత్సవ వేడుకల సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది. రామాయణ థీమ్ పార్క్ గార్డెన్ కూడా ప్రధాని మోడీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక తపాలా బిళ్ల, స్మారక నాణ్యాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి ఆశ్రమంలోని సన్యాసుల నుంచి ఆశీస్సులు పొందారు. సాంప్రదాయాల గురించి తెలుసుకున్నారు. ఈ మఠం చాలా కాలంగా గోవా పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది.
అయితే 77 అడుగుల ఎత్తైన ఈ రాముడి విగ్రహాన్ని ప్రఖ్యాత శిల్పి రామ్ విఎస్ సుతార్ రూపొందించారు. గుజరాత్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం స్టాచ్యూ ఆఫ్ యూనిటీని కూడా ఆయనే రూపొందించారు. అనంతరం సభనుద్దేశించి ప్రధాని మోడీ ప్రసంగించారు. ప్రజలు తమ సంస్కృతితో మమేకమయ్యేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని ప్రధాని మోడీ అన్నారు. అయోధ్య రామాలయంపై కాషాయ జెండాను ఎగరవేసిన 2-3 రోజులకే రాముడి భారీ విగ్రహాన్ని ఆవిష్కరించే అదృష్టం తనకు దక్కడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అంతకుముందు భారతదేశం నలుమూలల నుంచి 15,000 మందికి పైగా భక్తులు ఇక్కడికొచ్చారని ఉత్సవ కమిటీ తెలిపింది. 11 రోజుల పాటు జరిగే మఠం 550వ వార్షికోత్సవ వేడుకలకు 1.2 లక్షలకు పైగా ప్రజలు హాజరవుతారని వెల్లడించారు. ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. అలాగే ప్రముఖ సింగర్స్ శంకర్ మహదేవన్, అనూప్ జలోటా వంటి ప్రసిద్ధ కళాకారుల ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే శ్రీ సంస్థాన్ గోకర్ణ పార్తగలి జీవోత్తమ మఠం మొదటి గౌడ సారస్వత బ్రాహ్మణ వైష్ణవ మఠం. ఎంతో ఘన చరిత్ర కలిగిన గోకర్ణ జీవోత్తమ మఠం భారతదేశంలోని పురాతన మఠాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఇది 13వ శతాబ్దం ఏడీలో జగద్గురు మధ్వాచార్య స్థాపించిన ద్వైత శాఖను అనుసరిస్తుంది. ఈ మఠం ప్రధాన కార్యాలయం దక్షిణ గోవాలోని పార్తగలి అనే చిన్న పట్టణంలోని కుషావతి నది ఒడ్డున ఉంది. ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక సేవలో ఈ మఠం పాత్ర ఎనలేనిది. ముఖ్యంగా సారస్వత బ్రాహ్మణ సమాజంలో ఈ మఠానికి విశిష్ట స్థానం ఉంది. మఠం స్థాపించి 550 ఏళ్లు పూర్తయిన సందర్భంగా నవంబర్ 27 నుంచి డిసెంబర్ 7 వరకు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. 370 ఏళ్ల క్రితం గోవాలోని కనకోవా ప్రాంతంలోని పార్తగలి గ్రామంలో ఈ మఠం ప్రాంగణాన్ని నిర్మించారు. ఇక గోవా పర్యటనకు ముందు ప్రధాని మోడీ కర్ణాటకలోని ఉడిపిలో పర్యటించారు. ఉడిపి శ్రీకృష్ణ మఠంలో నిర్వహించిన లక్ష కంఠ గీతా పారాయణం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. శ్రీకృష్ణ మఠంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో 1,00,000 మంది విద్యార్థులు, పండితులు, సన్యాసులు, సాధారణ పౌరులతో కలిసి భగవద్గీత శ్లోకాలు పఠించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ గర్భగుడి ఎదుట నిర్మించిన సువర్ణ తీర్థ మండపాన్ని ప్రారంభించారు. అలాగే కనకదాసు శ్రీకృష్ణుని దర్శించుకున్న పవిత్ర కిటికీ కనకన కిండికి బంగారు కవచాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా నయా భారత్ ఎలాంటి బెదిరింపులకు తలొగ్గదని, దేశ పౌరుల రక్షణ కోసం ఎంత దూరమైనా వెళుతుందని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. ఆపరేషన్ సుదర్శన్ చక్ర దేశానికి భద్రతా వలయాన్ని అందిస్తుందని, ఎవరైనా శత్రువులు భారత్పై దాడి చేయడానికి ప్రయత్నిస్తే వారిని సర్వనాశనం చేస్తుందని అన్నారు. శ్రీకృష్ణుడు యుద్ధభూమిలో గీతా ప్రబోధం చేశాడు. శాంతి, సత్యాన్ని పునరుద్ధరించడానికి దుర్మార్గులైన శత్రువులను అంతం చేయడం ముఖ్యమని భగవద్గీత మనకు బోధించాడు. ఇది జాతీయ భద్రత విధానానికి చెందిన సారాంశం. మనం వసుదైక కుటుంబం అని నమ్ముతాం. ధర్మో రక్షతి రక్షితః అనే మంత్రాన్ని పఠిస్తాం. అందుకే ఎర్రకోట నుంచి మేము శ్రీకృష్ణుని సందేశంతో మిషన్ సుదర్శన చక్రాన్ని ప్రకటించామని ప్రధాని అన్నారు.
इस मठ ने धर्म के साथ साथ मानवता और संस्कृति की भी रक्षा की। समय के साथ मठ की सेवा धारा और विस्तृत होती गई। आज शिक्षा से लेकर छात्रावासों तक, वृद्ध सेवा से लेकर जरूरतमंद परिवारों की सहायता तक, इस मठ ने अपने संसाधनों को हमेशा लोक कल्याण के लिए समर्पित रखा है। अलग अलग राज्यों में बने छात्रावास हो, आधुनिक विद्यालय हो या कठिन समय में लोगों को राहत देने वाले सेवा कार्य, हर पहल इस बात का प्रमाण है कि अध्यात्म और सेवा जब साथ चलते हैं तो समाज को स्थिरता भी मिलती है और आगे बढ़ने की प्रेरणा भी मिलती है।
అయితే 3 రోజుల క్రితమే అయోధ్యలో బాలరాముడు కొలువైన ఆలయంలో రంగరంగ వైభవంగా ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. గర్భగుడిపై కాషాయవర్ణంలోని ధర్మధ్వజాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఎగురవేశారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య రాములోరి కాషాయ జెండా పైకి ఎగిరి రెపరెపలాడింది. యూపీ ఆధ్యాత్మిక నగరి అయోధ్యపురమే కాదు, దేశం యావత్తూ రామనామస్మరణతో పులకించింది. భవ్య మందిరంలో దివ్య తేజస్సుతో ఆలయ నిర్మాణం సంపూర్ణమైన శుభగడియలు వీక్షించిన భక్తజనులు భక్తి పారవస్యంలో తేలియాడారు. చారిత్రక ఘట్టం ఆవిష్కృతమవుతోన్న ఈ సందర్భానికి సాక్షులుగా నిలిచినందుకు ప్రతి పౌరుడు గర్వంగా భావించాడు. ఇప్పుడు అయోధ్య రామాలయంపై కాషాయ జెండా ఎగరవేసిన 3 రోజులకే రాముడి భారీ విగ్రహాన్ని ఆవిష్కరించారు ప్రధాని మోడీ. ఇదే భారత్ రామరాజ్యం వైపు అడుగులు వేస్తుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్.